నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ కార్టూనిస్టు సరసిగారు రచించిన అబ్బా పంచదార డబ్బా అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ నవ్య వీక్లీలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ముప్పై ఏళ్ల నాటి మాట. సోమసుందరం బాబాయ్ కొడుకు పెళ్లికి తాడేపల్లిగూడెం దగ్గర ఓ చిన్న పల్లెటూరుకు వెళ్ళాం అందరం. మెయిన్ రోడ్డు నుండి లోపలికి మట్టి రోడ్డు, బస్సులు వెళ్ళవు. రెండెడ్ల బళ్ళు ఏర్పాటు చేశారు ఆడపెళ్లివారు. ఆడపెళ్లివారు అనటమే కానీ నిజానికి అంతకుముందే వాళ్లతో మాకు బంధుత్వం ఉంది. గూడు కట్టిన ఆ బళ్లల్లో కూర్చుని వెళ్తూ ఉంటే రోడ్డు గతుకుల్లో అటు ఇటు ఊగుతూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి నవ్వుకోటాలు, కిందకి జారిపోతూ ఉంటే పట్టుకోటాలు, కేరింతలు అన్నీ ఇప్పటికీ బాగా జ్ఞాపకం. ఆ పెళ్లిలోనే ఓ మర్చిపోలేని సంఘటన. అది శుద్ధ పల్లెటూరు. పట్టుమని పాతిక కొంపలు కూడా ఉండవు. ఉన్న పొలం అంతా అక్కడే ఉండబట్టి పెళ్లి కూతురు తండ్రి అక్కడే ఇల్లు కట్టుకుని ఉండిపోయాడు. ఇల్లు అక్కడే ఉండబట్టి అక్కడే పెళ్లి చేశాడు. ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచిన పట్టుమని పెళ్లికి యాభై మంది కంటే లేరు, పిల్లా జల్లా కలిపి. వాళ్ళకంటే మా మగ పెళ్లి వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నామేమో. అది మూడు రోజుల పెళ్లి. పుస్తి కట్టగానే చాలామంది బంధువులు వెళ్ళిపోయారు. ఆఖరి రోజు వరకు ఉన్న పెళ్లి వారం పది మంది లోపే. రాత్రి పునఃసంధానం కాగానే తెల్లవారుజామునే వెళ్ళిపోతామని చెప్తే రెండు గూడుబళ్ళు ఏర్పాటు చేశారు. వాటిని రాత్రి సిద్ధం చేసి పెట్టారు. వియ్యంకుడు గారిది పాతకాలం పెంకుటిల్లు. తాటివాసాలు అక్కడక్కడ పుచ్చిపోయాయి. ఉన్నంతలోనే చక్కగా చేసి వెల్లలు వేసి ఇంటిని అలంకరించారు. వంటిల్లు పక్కనే పందిరి పట్టమంచం ఉన్న గదిలో వధూవరుల శోభనానికి ఏర్పాట్లయ్యాయి. వాళ్ళిద్దరినీ లోపలికి పంపించి పెట్రోమాక్స్ లైట్ల వెలుగులో చివరి బ్యాచ్ వాళ్ళు అన్నాలు తిన్నాక వసారాలో పడకలకు సిద్ధమయ్యాము. నాకు మెళుకు వచ్చేసరికి ఒక పక్క సీత పిన్ని, మరొక పక్క వారాలమ్మ తారాస్థాయిలో కబుర్లు చెప్పుకుంటూ చుట్టూ పడుకున్న వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేస్తున్నారు. చాలు చాలు, నిద్రపోవటానికి వచ్చారా? పాడు నిద్రలు మీరును, మళ్ళీ అందరం ఎప్పటికి కలుస్తామో ఏమో, లేవండి అంటూ అందరినీ లేపి కూర్చోబెట్టి కబుర్లలోకి దింపారు. కబుర్లు, నేరాలు, ఘోరాలు అలా నడుస్తూనే ఉన్నాయి, అవడం అంటూ లేదు. నేను లేచి టైం చూశాను, మూడున్నర అయింది. ఇక చాలు కానీ తెమలండి, పళ్ళు తోముకుని కాస్తంత కాఫీ గొంతులో పోసుకుని బళ్ళెక్కుదాం అన్నాను. పెళ్లివారు టూత్ పేస్టులు, పళ్ళపొడి డబ్బాలతో పాటు కావలసిన వాళ్లకు కచ్చిక, తాటాకు నాలుగు బద్దలు కూడా సిద్ధం చేసి పెట్టారు. అంతకుముందే పళ్ళు తోముకుని కాఫీకి ఏర్పాట్లు చేస్తోంది పెళ్లి కూతురు తల్లి మహాలక్ష్మమ్మ గారు వంటింట్లో. ఆవిడేదో హడావుడి పడిపోతూ ఉంటే, ఏమిటి పిన్నిగారు వెతుకుతున్నారు అని అడిగాను నేను.
పంచదారమ్మా తెచ్చింది కాస్త అయిపోయింది, రాత్రి చూసుకోలేదు అంది ఆమె ఆందోళనగా. లోపల పెద్ద డబ్బాలో చాలా ఉంది, కానీ అది వాళ్ళ గదిలో ఉండిపోయింది అంది మళ్ళీ తానే. అంటే వాళ్ళ గదిలోనా అడిగాను శోభనం గది వైపు చూపిస్తూ. ఆమె అవునన్నట్లు తలాడించింది. చచ్చాం, శోభనం గదిలో పంచదార ఉండిపోయిందా? మొహాలు కడుక్కున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు చేరి సమస్యను తెలుసుకుని నోళ్లు వెళ్ళబెట్టారు. ఇప్పుడు ఎలా మరి? అందరూ తలో సలహా వదిలారు. తలుపు కొట్టి వాళ్ళను లేపి తెచ్చుకోవచ్చును గాని శుభమా అని శోభనం చేసుకుంటున్న వారిని లేపొద్దమ్మా, ఈ ఒక్క పూటకి పంచదార లేకుండా కాఫీ తాగేద్దాం సరేనా అంది కాంతం వదిన. అమ్మ బాబోయ్, నా వల్ల కాదు, కాఫీ అన్నా మానేస్తాను గాని చేదు కాఫీయా, సారీ అంది వకుళ. పోనీ బెల్లం కాఫీ తాగుదామా అని ఒకళ్ళంటే, ఛీ పానకంలా బెల్లం కాఫీ ఏమిటి అన్నారు ఒకరు. అయినా మనం మగ పెళ్లివారం, సర్దుకుపోవాల్సిన కర్మ మనకేం పట్టింది, ఎలాగోలా వాళ్లే అరేంజ్ చేస్తారు, మీరు ఊరుకోండి అంది సుబ్బులక్క. నాకు కాఫీ పడందే నడవదమ్మాయి, నాకే కాదు మీ బాబాయి కూడా. తెల్లారకుండా కాఫీ నోట్లో పడాల్సిందే, లేకపోతే గావు కాకలు పెట్టేస్తారు అంది రత్నం పిన్ని. మహాలక్ష్మమ్మ గారు కంగారు పడిపోతూ కాస్తంత సన్నిహితంగా మెలుగుతున్నానో ఏమో కడుపులో బాధ నాతో చెప్పుకుంది. ఇన్ని చేశాము, ఇప్పుడు చివర్లో మాట దక్కించుకోలేకపోతున్నాము. ఆయన్ని పిలిచి చెప్పొచ్చు కానీ ఆయన మాత్రం ఏం చేస్తారు? ఎవరినన్నా ఊళ్ళోకి లాంతరిచ్చి పంపించినా ఊళ్ళో ఎక్కడా పంచదార దొరకదు. దుకాణం ఉంది కానీ అక్కడ అమ్మరు. ఎవరింట్లోనన్నా చేబదులు తెచ్చేంత కాదిది. అందరూ తాగాలంటే కనీసం డబ్బాడు కావాలి, ఎక్కడ దొరుకుతుంది అంది. కిటికీలో నుంచి అబ్బాయికి వినపడకుండా మెల్లగా అమ్మాయిని ఏలేసి పిలుద్దాము, లేచొస్తుంది అని ఎవరో సలహా ఇచ్చారు చీకట్లో. చీ నోర్మి అని మరో గొంతు ఆ గొంతును నొక్కేసింది. పిన్నోయ్ ఐడియా, మన కిష్టిగాడిని లేపుదాము, వాడు బక్కపలచగా ఉంటాడుగా, అదిగో ఆ చూరులో పట్టేస్తాడు, మెల్లగా వాణ్ణి లోపలికి దింపుదాము, చడీ చప్పుడు కాకుండా సంచిలో పోసుకొస్తాడు అంది సీత పిన్ని. ఒకళ్ళిద్దరు కోరగా చీకట్లోకి ఆశగా తొంగి చూశారు, చూడకూడనిది ఏమన్నా కనిపిస్తుందేమోనని. కిష్టిగాడికి తలుపెక్కాల్సిన అవసరం లేకపోయింది. మెల్లగా చీకట్లో వెళ్ళి ఏకంగా పంచదార డబ్బాని బయటకు తెచ్చేశాడు. వాడు బయటికి రాగానే చటుక్కున తలుపేసి బయట నుంచి గడియ పెట్టింది మహాలక్ష్మమ్మగారు. లోపలి వాళ్ళు లేవకుండా పని కానిచ్చినందుకు ఊపిరి పీల్చుకుందామే. తర్వాత అప్పటికే సిద్ధం చేసుకున్న కాఫీని వేడి చేసి పంచదార కలిపి ఊదుకుంటూ చప్పుళ్ళు చేసుకుంటూ తాగేసి స్థిమితపడ్డారు అంతా. ఇక చాలు, లేచి బ్యాగులు సర్దండి, తెల్లారిపోతుందో ఏమో అంటూ అందరూ ప్రయాణానికి సన్నాహాలు ప్రారంభించారు.
ఇంతలో అమ్మా, ఆయనకు బెడ్ కాఫీ కావాలట, వేడిగా తెమ్మంటున్నారు అంటూ కళ్ళు నులుముకుంటూ పెళ్లి కూతురు వీధి గుమ్మంలో నుంచి వచ్చింది లోపలికి. అంతా నోళ్లు వెళ్ళబెట్టారు. ఇదేంటమ్మా వీధిలో నుంచి వస్తున్నావు, గదిలో పడుకోలేదా అడిగిందామె. లేదమ్మా, ఇంట్లో ఎలుకలు మీదకు దూకుతున్నాయి, అర్ధరాత్రి బయటకొచ్చి వీధిలో గూడు బండిలో పడుకున్నాం అంది పెళ్లి కూతురు బద్ధకంగా. అదేమిటే చక్కగా పరుపు తలగడాలు వదిలిపెట్టి? బండిలో కూడా బాగానే ఉందిలేమ్మా, చక్కగా గడ్డి మీద చాప అది మెత్తగాను అంటూ తుర్రున పారిపోయింది పెళ్లి కూతురు అక్కడి నుండి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.